పల్నాడు డిస్టిక్ పిడుగురాళ్ళలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి మెడికల్ కాలేజీని త్వరితగతిన పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాం.
పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ల పట్టణంలో గల డాక్టర్ వైఎస్ఆర్ మెడికల్ కళాశాల గత ప్రభుత్వంలో 80% పనులు పూర్తయినవి. అలాగనే మిగతా 20% పనులు కూడా పూర్తి చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాము.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని డాక్టర్ వైఎస్ఆర్ వైద్య కళాశాలని త్వరగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యమంత్రి డాక్టర్ నారా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
గురజాల నియోజకవర్గంలో ysr congress party ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో కాసు మహేష్ రెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీని 80% పూర్తి చేశారు. మిగిలిన 20% పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వాన్ని గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారిని మేము కోరుతున్నాము.
పల్నాడు జిల్లాకే మణిహారంగా భావించే ప్రభుత్వ మెడికల్ కళాశాల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 80% నిర్మాణం పూర్తయింది. మిగిలిన 20% కూడా త్వరితగతిన పూర్తి చేయాలని ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి చేస్తున్నాము.
గురజాల నియోజకవర్గంలో గత ysrcp ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి డాక్టర్ వైఎస్ఆర్ మెడికల్ కళాశాల 80% పనులు గత హయాంలోనే పూర్తి చేసుకోవడం జరిగింది. మిగిలిన 20% పనులు కూడా త్వరగా పూర్తి చేసి అందరికీ ఈ పల్నాడు ప్రాంత ప్రజలందరికీ సేవల్లోకి అందించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుచున్నాము.